ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు అడుగులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు వైఎస్ఆర్ కడప జిల్లా బోరెడ్డి కేశవరెడ్డి గారికి అందజేస్తున్నారు. గౌరవనీయులు జెడ్పీ చైర్మన్ కుమారుడైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలి అందరూ. రైట్, ఫస్ట్ అయిపోయింది. రెండో బహుమతి సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపర్ మందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు కనపర్తి నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం కనపర్తి నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు రామసుబ్బారెడ్డి గారు గొడ్లవీడు వారు మరియు నేలటూరి సుబ్బారెడ్డి గారు ములగుడుపాడు వారు డెబ్బై వేల నూట పదహారు.
మా బ్యాగులు ఉన్నాయరా?
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. ఆ యొక్క రెండో బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కనపర్తి నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు రామసుబ్బారెడ్డి గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ బహుకరిస్తున్నారు. క్యాప్షన్ గట్టిగా చెప్పండి కొట్టాలా? రైట్. మూడో బహుమతిని సాధించిన వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల మూడించులు లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి నలభై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కొనకొండ ఆచారి కొండయ్య గారు వారి కుమారులు గుడిమాల వారు అందజేస్తున్నారు. కొట్టాలి క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి. రైట్ ఆచారి.
నాలుగు.
నాలుగో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుప్పరమాలిని, కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తోట టీవీఎస్ఆర్ బోస్ తోట టీవీ సుబ్బరాయుడు గారు కమల కమలాపురం వారి జత రెండు వేల నూట యాభై రెండు అడుగుల మూడించు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఆ యొక్క నాలుగవ బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు బసిరెడ్డి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు దుగ్గిరెడ్డి గారు జోగుపల్లి వారు అందజేస్తున్నారు. కొట్టాలి క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి. రైట్. ఐదవ బహుమతిని సాధించిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత. మీరేనా ఎస్కొత్తూరు సుబ్రహ్మణ్యం? ఐదవ బహుమతిగా మఠ పీఠ పీఠాధిపతులు మఠాధిపతుల తరపున మఠ పీఠాధిపతుల తరపున ఐదవ బహుమతి అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి కొట్టాలా? రైట్.